మీరు చాలా నిజాయితీగా ఉన్నారు కదా, three sixty five days twenty four into seven white business చేస్తున్నారు కదా, ఎక్కడ తప్పులు చేయలేదు కదా, నిజాయితీగా ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారు కదా, తలుపులు తీసి లోపలికి రమ్మనుండ్రి. సెల్ ఫోన్ అడిగితే ఇది నా సెల్ ఫోన్ తీసుకోమని చెప్పుండ్రి. సెల్ ఫోన్ తీసుకుపోయి డస్ట్బిన్ లో దాచుకున్నారు అన్నప్పుడే, దాచిపెట్టినారు అన్నప్పుడే that gives some suspicion. అడుగుతారు, అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పడంలో ఏముంటది, ఇబ్బంది ఏముంటది? అనేక సార్లు మమ్మల్ని పోలీసు వాళ్ళు పోలీస్ స్టేషన్లకు పిలుస్తారు, నోటీసులు ఇస్తారు, మేము సమాధానాలు ఇస్తలేమా, కూర్చుంటలేమా? నరేంద్ర మోడీ గారు ఈ దే ఈ దేశంలో ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సిబిఐ పిలిచింది, సిట్ పిలిచింది. పొద్దున పోతే సాయంత్రం దాకా కూర్చున్నారు కదా వారు సిట్ ముందు. వారు అడిగిన అన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పిండ్రు కదా. నేను గుజరాత్ ముఖ్యమంత్రిని, గుజరాత్లో బంద్ చేయండి అని పిలిపియలేదు నరేంద్ర మోడీ గారు ఎప్పుడు కూడా. అమిత్ షా గారిని అరెస్ట్ చేసిర్రు గుజరాత్ హోంమంత్రి హోదాలో ఉన్నప్పుడు. పోయి మొత్తం తగలబెట్టుర్రి, బస్సులు తగలబెట్టుర్రి, పోయి దాడులు చేయర్రి కాంగ్రెస్ పార్టీ మీద అని చెప్పిండ్రా? చెప్పలేదు. మేము సమాజాన్ని, చట్టాన్ని గౌరవించేటువంటి వ్యక్తులం కాబట్టి మాకు నోటీసులు ఇస్తే మేము పోతున్నాం. మీకు నోటీసులు ఇచ్చినప్పుడు మీరు సమాధానం చెప్పండి. దాన్ని ఏదో రాజకీయ కక్ష, రెండు వందల మంది రైడ్ చేస్తారు అంటే మీకు యాభై కాలేజీలు ఉన్నాయి, రెండు వందల ఇండ్లు ఉన్నాయి, మూడు వందల అకౌంట్లు ఉన్నాయి కాబట్టి అన్నింటినీ ఏకకాలంలో చేయాలి కాబట్టి చేసి ఉంటారు. దాన్ని మీరు అంతే గౌరవప్రదంగా స్వీకరించాలనేది మంత్రి గారికి నా సూచన. ఎవరి మీద కూడా ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీస్ వెంజెన్స్ పాలిటిక్స్ చూపెట్టాయని నేను అనుకుంటా ఉన్నాను. చూపిస్తే మీరు నిరూపించుకోవడానికి మీకు న్యాయస్థానాలు ఉంటాయి, న్యాయస్థానాల ముందుకు రండి.
వరుసగా టీఆర్ఎస్ నేతల మీదనే ఎందుకని దాడులు, ఇతర పార్టీల నేతలకు కావట్లేదు అనేది.
ఇప్పుడు ఈ రాష్ట్ర శాసనసభలో నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉన్నామన్న. కాంగ్రెస్ వాళ్ళు కూడా ఉన్నారు, బీజేపీ వాళ్ళు కూడా ఉన్నారు, ఎంఐఎం వాళ్ళు కూడా ఉన్నారు, అట్లే టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు. టీఆర్ఎస్ పార్టీకి నూట నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. నూట నాలుగులో ఎవరైతే గనుల వ్యాపారం చేస్తున్నారో, ఎవరైతే కాలేజీల వ్యాపారం చేస్తున్నారో, ఎవరైతే ఫార్మా ఇండస్ట్రీ వ్యాపారం చేస్తున్నారో, ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ రిలేటెడ్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళ ఇళ్ళకి పోయినరు. కానీ నూట నాలుగు మంది ఎమ్మెల్యేలు ఇళ్ళకి పోలేదు కదా. చట్టం ముందు అందరూ సమానమే. చట్టం దృష్టిలో తప్పు చేసినటువంటి వ్యక్తి శిక్షను అనుభవించాలి, చట్టాన్ని ఎదుర్కోవాలి. ఎందుకు గంగుల ఇంటికి ఎందుకు పోయినరు? రసమయి బాలకిషన్ ఇంటికి ఎందుకు పోలేదు? ఆందోళన క్రాంతి చంటి కిరణ్ ఇంటికి ఎందుకు పోలేదు? లేకపోతే జహీరాబాద్ ఎమ్మెల్యే మాణిక్రావు ఇంటికి ఎందుకు పోలేదు? మెదక్ ఎమ్మెల్యే పద్మాదేవేందర్ రెడ్డి గారి ఇంటికి ఎందుకు పోలేదు? ఎవరైతే ప్రభుత్వంలో భాగస్వాములుగా ఉండి తమ అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఏం చేసినా చెల్లుతుందని తప్పు చేసినటువంటి కొంతమంది వ్యక్తులకు మాత్రమే తప్పు జరిగింది అని అనుమానం వచ్చినప్పుడు నోటీసులు వస్తున్నాయి తప్ప ఇక్కడ ఎక్కడ కూడా వెంజెన్స్ లేదు. ఎవరి మీద కక్ష సాధించాలనేటువంటి ఆలోచన ఇన్కమ్ ట్యాక్స్.